ఈ లింకును కాపీ చేసి మెటామాస్క్ను ఓపెన్ చేయండి.
ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ బ్రౌజర్లోకి వెళ్ళండి. కాపీ చేసిన లింక్ను ఇక్కడ సెర్చ్ బార్లో పేస్ట్ చేయండి. తర్వాత సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన తర్వాత ఇక్కడ మీ యొక్క నెట్వర్క్ అడుగుతుంది, నెట్వర్క్ని ఇవ్వండి. ఇక్కడ మన దగ్గర ఈ నెట్వర్క్ లేదు కాబట్టి అల్ఫా 7 టెస్ట్ నెట్ పైన ప్రెస్ చేయండి. స్విచ్ నెట్వర్క్ పైన ప్రెస్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ రెండు గీతల పైన ప్రెస్ చేయండి. తర్వాత ఇక్కడ ఎయిర్ డ్రాప్ అని ఉంది కదా, చెక్ ఎలిజిబిలిటీ, దానిపైన ప్రెస్ చేయండి. తర్వాత దీన్ని ఇక్కడ మీ యొక్క ఎయిర్ డ్రాప్ అనేది కనిపిస్తుంది. ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా మీ యొక్క ఎయిర్ డ్రాప్.
వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.